హాయ్ అండి, welcome to A S creations. ఈరోజు రెసిపీ కరివేపాకు రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుందాం. ఒక కప్పు కరివేపాకుని మిక్సీ జార్లో వేసుకొని రెండు పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని పేస్ట్ చేసి పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ని వేసుకొని ఆవాలు జీలకర్రని వేసుకుందాం. పచ్చెనపప్పు మినప్పప్పును కూడా వేసుకుందాం. ఇప్పుడు రెండు ఎండుమిర్చిని వేసుకుందాం. బాగా ఫ్రై చేసుకుందాం. పల్లీలను కూడా వేసుకోవాలి. ఇది మీ ఆప్షన్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి. బాగా ఫ్రై చేసుకొని మనం ముందుగా సిద్ధం చేసుకున్న కరివేపాకు పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. చిటికెడు పసుపుని యాడ్ చేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసుకున్న అన్నాన్ని వేసుకొని కరివేపాకు మొత్తం పేస్ట్ అన్నానికి పట్టేలాగా కలుపుకోవాలి. తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మొత్తం పట్టేలాగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసాన్ని వేసుకోవాలి. అంతేనండి, కరివేపాకు రైస్ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.